అందరికీ శుభోదయం అండి. టమేటా ఊరగాయ అనేది సంవత్సరం మొత్తానికి ఒక పద్ధతిగా పెడతారండి. అది కొంచెం లెంగ్దీ ప్రొసీజరు, కానీ అదే రుచికరంగా ఉండేలాగా అదే టేస్ట్తో మనం అప్పటికప్పుడు కూడా ఊరగాయ మాదిరి చేసుకోవచ్చండి. ఇగో ఇలా ఈ విధానంగా అనమాట. మొదట ఒక బాండీలో చక్కగా కొంచెం ఒక చిప్పగరిటె నూనె వేసి ఆ నూనెలో ఈ టమాటా ముక్కలు తడి లేకుండా ఉన్నవి చక్కగా తరుక్కుని ఈ నూనెలో వేసి మగ్గబెట్టుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల్లో మెత్తగా అలా మగ్గిపోతాయి, చాలా మెత్తగా చక్కగా అలా వస్తాయి అన్నమాట. అప్పుడు దాంట్లో బాగా గరిటె పెట్టి కలిపి ఈ ఇక్కడ చూపిస్తున్నట్టుగా మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి తగ్గట్టుగా ఉప్పు ఖారం వేసుకోవాలండి. అది మనకు తెలుస్తుంది కదా, మనం వేసుకునే క్వాంటిటీని తీసుకున్న క్వాంటిటీని బట్టి ఉప్పు కారం అనేది మనం ఎంత తింటామో దాని ప్రకారం వేసుకోవడం అనమాట. ఇది ఇన్స్టెంట్ టమాటా ఊరగాయ. ఇప్పుడు చూడండి, ఇలా గుజ్జులాగా ఉడికిపోయింది కదా. ఆ ఉడికిపోయిన దాని మీదట ఉప్పు కారం, ఇది మెంతిపిండి. మెంతిపిండి ఒక 1.5 స్పూన్ చాలండి, ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే టమాటాలో మనం అంత పట్టదనమాట. తర్వాత నేను చింతపండు బదులుగా ఆమ్చూరు వేశాను. సో ఆమ్చూరు వేస్తే టమాటా మామిడికాయ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆ తర్వాత ఈ మొత్తం ఈ మిశ్రమం అంతా అన్నీ కలిపేసిన ఒక ముద్ద అది పక్కన పెట్టుకుని ఒక బాండీలో, వేరే బాండీలో నూనె వేసి మెంతులు ఆవాలు మంచిగా వేగిపోయిన తర్వాత ఒక మూడొంతులు వేగిన తర్వాత మనం ఎప్పుడూ వేసినట్టే ఇలా ఇప్పుడు అప్పుడు వేయాలన్నమాట. మిరపకాయలు వేసి ఒక స్పూను, 1.5 చిన్న స్పూను ఇంగువ, ఈ విధంగా దాంట్లో ఇంగువ తిరగమాత పెట్టుకుంటాం. ఇంతేనండి టమాటా ఊరగాయ. ఇప్పుడు దీంట్లో వేసింది ఏంటంటే ఉప్పు కారం మెంతిపిండి, తర్వాత ఇంగువ తిరగమాత ఆ మగ్గిన టమాటాల్లో. సో ఉప్పు కారం వేసాం కాబట్టి ఇది ఊరగాయలాగా ఉంటుందన్నమాట. ఆమ్చూరు అనేది పులుపుకి చింతపండుకి ప్రత్యామ్నాయంగా మనం చిన్న ఆమ్చూరు వాడుతున్నాం కాబట్టి ఈ ఆమ్చూరు కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇది తినండి. Thank you very much for watching my video. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే please like and subscribe. Thank you అండి. ఇప్పుడు రెడీ అయిపోయింది చూడండి పచ్చడి. తిరగమాత కూడా కలిపేసిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు కూడా వెరీ క్రిస్పీగా ఉండి చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ పచ్చడిలోకి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తినండి. Thank you.